Hello all, welcome back to our channel Akhila Sanjay. ఇవాళ మన ఛానల్లో అయితే పల్లీల పొడి అయితే చేసి చూపిస్తున్నానండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది, ఈజీగా చేసుకునే పల్లీల పొడి అన్నమాట. ఈ పల్లీల పొడిని చాలా ప్రాంతాల్లో చాలా చాలా రకాలుగా అంటారనమాట. మా రాయలసీమలో వచ్చి బుడ్డల పొడి అంటారు, తెలంగాణలో వచ్చి పల్లీల పొడి అంటారు, ఆంధ్రాలో వచ్చి వేరుశనగ పొడి అంటారనమాట. ఈ పొడి అయితే చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. అన్నంలోకే కాదు టిఫిన్స్లో కూడా చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడైతే ఇడ్లీ, దోశ, పూరి, చపాతి, ఉప్మా దేంట్లోకైనా చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట. ప్లీజ్ ఫస్ట్ టైం ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. మీరు వేసే ఒక లైక్ వల్ల నా వీడియోస్ చాలా మందికి సజెస్ట్ అవుతాయి. ప్రాసెస్ అయితే చూసేద్దాము. ఫస్ట్ అయితే ఒక బాండిల్ పెట్టుకొని ఇందులోకి పల్లీలు అయితే యాడ్ చేస్తున్నానండి. పల్లీలు అయితే నేను ఒక 2 గుప్పెళ్ళు తీసుకున్నాను అనమాట. మీరు ఎక్కువ క్వాంటిటీ కావాలంటే ఎక్కువ క్వాంటిటీ చేసుకోవచ్చు. ఇది సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకొని ఎప్పుడు పల్లీలు అనేవి వేయించకూడదు అనమాట. పైన మాడిపోతుంది, లోపల పచ్చిగా ఉంటుంది. కాబట్టి లో ఫ్లేమ్లో మనము పల్లీలు అనేవి మంచిగా వేయించుకోవాలి. చూడండి బాగా వేగిపోయాయి కదా. లో ఫ్లేమ్లో పెట్టి బాగా వేయించేసాను. చూడండి బాగా వేగిపోయాయి. వీటిని అయితే తీసి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు తర్వాత అదే బాండిల్ పెట్టేసుకొని అందులోకి చూడండి పల్లీలు అయితే మంచిగా వేగాయి కదా. తర్వాత అదే బాండిల్ పెట్టుకొని ఇందులోకి మీ కారానికి తగ్గట్టు ఎండుమిర్చి అయితే యాడ్ చేసుకోండి. నేను ఇవి చాలా కారంగా ఉన్నాయండి, అందుకని కొంచెం తక్కువగానే వేసాను అనమాట ఎండుమిర్చి అనేవి. ఇవి లైట్గా వేయించుకుందాము నూనె వేయకుండా. తర్వాత ఇందులోకి ఒక చిన్న టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే యాడ్ చేద్దాము. ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే యాడ్ చేస్తున్నానండి. దాంట్లో కూడా ఆఫ్ వేసాను నేను. అది చాలా తక్కువ ఆయిల్తో పొడి అనమాట. పల్లీల పొడి చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. ఇది పులిహోర అన్నంలో కలుపుకొని తింటే చాలా టేస్ట్గా ఉంటుందండి ఈ బుడ్డల పొడి అనేది. సారీ, బుడ్డల పొడి, పల్లీల పొడి, బుడ్డల పొడి కూడా అనొచ్చు, పల్లీల పొడి కూడా అనొచ్చు. ఇవి కొంచెం మంచిగా వేగాక ఇందులోకి మనము ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర అయితే యాడ్ చేద్దాము. ఈ ప్రాసెస్ అంతా సిమ్లోనే అవ్వాలండి. హైలో పెట్టేస్తే ఏంటంటే ఎండుమిర్చి మాడిపోతుంది. కాబట్టి స్లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా దోరగా వేయించుకుందాము. తర్వాత 2 టేబుల్ స్పూన్ల ధనియాలు కూడా యాడ్ చేద్దాము. వీటిని కూడా మంచిగా వేగనిద్దాము. ఇవి మంచిగా వేగితే మంచి ఫ్లేవర్స్ అయితే ఇందులోంచి రిలీజ్ అవుతూ ఉంటాయి. తర్వాత ఇందులోకి కరివేపాకు అయితే యాడ్ చేస్తున్నాను అనమాట. మీకు పచ్చి కరివేపాకు అయినా వేసుకోవచ్చు, ఎండి కరివేపాకు అయినా వేసుకోవచ్చు. కరివేపాకు వేస్తే ఏంటంటే పొడిలో ఫ్లేవర్స్ చాలా అంటే చాలా మంచిగా రిలీజ్ అవుతూ ఉంటాయి అన్నమాట.
తర్వాత మనము చింతపండు అండి, కొంచెమే కొంచెము చింతపండు అనమాట. ఒక గోరంత చింతపండు అయితే వేసాను, మరీ ఎక్కువ వేయకండి, అంత బాగోదన్నమాట. వీటిని కూడా లైట్గా వేయించేసుకుందాము. తర్వాత లైట్ లైట్గా పల్లీలకి పొట్టు అయితే తీసేసుకొని వీటిని అయితే ఒక మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకుందామండి. రోట్లో కూడా దంచుకోవచ్చండి. ఇది రోలు లేని వాళ్ళ కోసం నేనైతే ఈ విధంగా చేసి చూపిస్తున్నాను.
ఇప్పుడు మనం పొడికి సరిపడా సాల్ట్ అయితే యాడ్ చేద్దామండి. సాల్ట్ మీ టేస్ట్ని బట్టి అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు దీన్ని బరక బరకగా గ్రైండ్ అయితే చేసుకుందాము. చూడండి, బరక బరకగా గ్రైండ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఇందులోకి మనం వేయించి పెట్టుకున్నాం కదండి ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర, కరివేపాకు, చింతపండు ఇవన్నీ బాగా చల్లారాక ఇందులోకి యాడ్ చేద్దాము. బాగా చల్లారిపోయి ఉండాలండి. వేడివేడిగా పొడి చేస్తే ముద్ద కట్టేస్తుంది. తర్వాత ఇందులోకి మనము ఒక 15 దాకా ఎల్లిపాయలు వేసుకుందామండి. మీకు పొట్టుతోనే వేసుకోవచ్చు, పొట్టు తీయనవసరం లేదనమాట, పొట్టుతో సహా వేసుకోవచ్చు. దీన్ని కూడా బరక బరకగా గ్రైండ్ చేసుకుందాము. ఒక 2-3 సార్లు ఆపి ఆపి గ్రైండ్ చేయండి, అప్పుడే మీకు ఈ విధంగా అయితే వస్తుంది, లేకపోతే ముద్ద కట్టేస్తుంది అనమాట. చూడండి, ఎంతో పొడి పొడిలాడుతూ వచ్చింది కదా. ఈ పల్లీల పొడిని చాలా రకాలుగా చేయొచ్చండి. ప్లెయిన్గా కూడా చేయొచ్చు, కారపొడితో కూడా చేయొచ్చు. నేనైతే ఎండుమిర్చితో చేశానన్నమాట. ఇంతేనండి. దీన్ని అయితే నేను అన్నంలోకి టేస్ట్ చేస్తున్నాను. ఇది టిఫిన్స్లో కూడా చాలా బాగుంటుందండి. అన్ని టిఫిన్స్లోకి బాగుంటుంది అనమాట. ఈ టిఫిన్లోకి బాగోదు అనకుండా అన్ని టిఫిన్స్లోకి చాలా బాగుంటుంది ఈ పల్లీల పొడి అయితే. ఇప్పుడైతే నేను టేస్ట్ చేసి ఎలా ఉందో మీకు చెప్తాను. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి ఈ పల్లీల పొడి. మీకు ఇష్టం ఉంటే నెయ్యి కూడా యాడ్ చేసుకోవచ్చు అన్నమాట. పిల్లలకి పొద్దున పూట హడావిడి లేకుండా బ్రేక్ఫాస్ట్లోకి చట్నీస్ అవన్నీ తయారు చేసే టైం ఉండదు ఒక్కొక్కరికి, కాబట్టి ఇలాగా పొడులు దంచి పెట్టుకుంటే టిఫిన్స్లోకి మనము ఈజీగా పిల్లలకి ఇచ్చేయచ్చు అనమాట. దోశ, ఇడ్లీ చేస్తుంటాం కదా మార్నింగ్ పూట, కొంచెం ఇలాంటి పొడులు చేస్తే అలాంటివి వేసేసి పెట్టి ఇచ్చేయచ్చు. చాలా అంటే చాలా ఈజీ ప్రాసెస్లో చేసుకోవచ్చండి ఈ పల్లీల పొడి అనేది. చూడండి, నేనైతే టేస్ట్ చేస్తున్నాను. అన్నీ చాలా పర్ఫెక్ట్గా సరిపోయాయి అన్నమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టుంటే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.